హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో ఏంటంటే కెనరా బ్యాంకు SO recruitment అనమాట. సో మీ అందరికీ షేర్ చేద్దామని చెప్పి, మీలో ఎవరికైనా కొంతమందికైనా యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో అయితే మీకు షేర్ చేయడం అవుతుంది. ప్లీజ్ ఛానల్ని ఒక లైక్ చేయండి. వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి, ఎందుకంటే మనకి ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంకా పెరగలేదు. సో అందువల్లే. సో ఒకసారి నేనైతే మీకు ఇది వచ్చేసరికి మనకి కెనరా బ్యాంక్ అనమాట. కెనరా బ్యాంక్లో SO recruitment అనమాట. స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులు అయితే ఉన్నాయి. నేను మొత్తం మీకు A to Z మొత్తం పిన్ టు పిన్ మీకు పెట్టాను, ఒకసారి మీరు చెక్ చేయండి. ఆర్గనైజేషన్ వచ్చేసరికి కెనరా బ్యాంక్ వాళ్ళది SO post అనమాట. మొత్తం 60 ఖాళీలు ఉన్నాయి. నోటిఫికేషన్ వచ్చేసరికి జనవరి 5వ తారీఖు రిలీజ్ అయిందనమాట. అప్లికేషన్ వచ్చేసరికి జనవరి 6వ తారీఖు నుంచి మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అప్లికేషన్ ఎండ్ డేట్ వచ్చేసరికి జనవరి 24వ తారీఖు. ఈ అప్లికేషన్ అనేది ఎండ్ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి పూర్తిగా ఆన్లైన్లోనే పెట్టుకోవాలి. ఇది వచ్చేసరికి మన ఇండియా మొత్తం ఉంది ఫ్రెండ్స్. వెబ్సైట్ వచ్చేసరికి www.canarabank.com. వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేయండి. ఇన్ కేస్ నేను ఏదైనా బై మిస్టేక్ మీకు చెప్తున్నా అంటే నాకు ఒక నోటిఫికేషన్స్ లాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. నేను మీ అందరితో షేర్ చేసుకుంటే నాకు యూజ్ అవ్వకపోయినా మీకన్నా యూజ్ అవుతాయి కదా. ఒక చిన్న లైక్ చేయండి. ఇన్ కేస్ యూజ్ అయ్యే వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా, వేరే వాళ్ళు చూసిన వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా. ఎందుకంటే జాబ్స్ లేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు కదా. సో అందుకని నేను ఈ నోటిఫికేషన్స్ ఇవన్నీ నేను మీకు ఇలా వీడియో ద్వారా చేయడం అయితే జరుగుతుంది. 60 ఖాళీలు ఉన్నాయి. అప్లికేషన్ డెవలపర్ ఒకటి. మొత్తం నేను మీకు పిన్ టు పిన్ మొత్తం రికార్డ్ చేసి మీకు పెట్టాను. అంటే ఇది గవర్నమెంట్ కాదు, కాంట్రాక్ట్ అనమాట. మనకి డిగ్రీలో వచ్చేసరికి గ్రాడ్యుయేట్స్ అయి ఉండాలి. డిగ్రీలో వచ్చేసరికి క్లౌడ్ కంప్యూటింగ్, డేటా అనాలిసిస్ లేదా సైబర్ సెక్యూరిటీ వంటి రంగాల్లో మనకి సర్టిఫికేట్స్ అయితే ఉండాలని చెప్పారు. గరిష్ట వయోపరిమితి వచ్చేసరికి 35 సంవత్సరాలు. జనవరి 1వ తారీఖుకి 2025 నాటికి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం SC ST వాళ్ళకి 5 సంవత్సరాల సడలింపు ఉంటుంది. OBC వాళ్ళకి 3 సంవత్సరాలు, PWBD వాళ్ళకి 10 సంవత్సరాలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అనుభవం వచ్చేసరికి ఈ పోస్టులో ఇలాంటి రంగాల్లో పనిచేసిన అనుభవం అయితే తప్పనిసరిగా ఉండాలని మెన్షన్ చేశారు. అర్హతలు గల అభ్యర్థులు ఇది ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోమని కూడా మెన్షన్ చేశారు. కెనరా బ్యాంక్ వచ్చేసరికి కెనరా బ్యాంక్లో వెబ్సైట్ వచ్చేసరికి www.canarabank.com.
తర్వాత www.canarabank.comలో క్లిక్ చేసి కెరియర్స్లోకి వెళ్ళండి. కెరియర్స్ని క్లిక్ చేయండి. రిక్రూట్మెంట్ 2025ని ఎంచుకోండి అనమాట. ఎలా అప్లై చేయాలో నేను మీకు చెప్తున్నాను. ప్రత్యేకమైన లాగిన్ ఐడి వచ్చేసరికి లాగిన్ ఐడిని పెట్టుకోండి. మీ మెయిల్ ఐడి, మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ ఆధారాలను ఉపయోగించి లాగిన్ చేయండి అనమాట. ఇది వ్యక్తిగత వివరాలు, మన qualification, job experience, documents upload చేయాలని వచ్చేసరికి పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి, మన సిగ్నేచర్ ఒకటి, క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఒకటి, ఒకవేళ మెన్షన్ చేయాలనుకుంటే ఎక్స్పీరియన్స్ కూడా అవసరమైతే ఎక్స్పీరియన్స్ కూడా మెన్షన్ చేయాలి. ఇది వచ్చేసరికి పూర్తిగా ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. నెట్ బ్యాంకింగ్ ఒకటి, క్రెడిట్ డెబిట్ కార్డు ఒకటి, యూపీఐ. పూర్తిగా ఆన్లైన్లోనే మీరు అమౌంట్ కూడా పే చేయొచ్చు అనమాట. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 1000 రూపీస్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకైతే 500 రూపీస్ అయితే పే చేయాలి. మిగతాదంతా మీకు ఆల్రెడీ ఉంటుంది, ఒకసారి చూడండి. ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది, ఒక రీజనింగ్ వచ్చేసరికి ఉంటుంది, కంప్యూటర్ ఎగ్జామ్ ఉంటుంది, గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. కంప్యూటర్ అది అయిపోయిన తర్వాత దానిలో క్వాలిఫై అయిన తర్వాత గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. అది కూడా క్వాలిఫై అయితే లాస్ట్లో ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళ శాలరీ వచ్చేసరికి, యూజెస్ వచ్చేసరికి ఇవన్నీ చెప్తారు మీకు. ఒకసారి చెక్ చేయండి. ఓకే, కెరియర్లో కూడా గ్రోత్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి.